ఓం నమో వెంకటేశాయ. ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఈ యొక్క క్రోధి క్రోధినామ సంవత్సరంలో, శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం పద్నాలుగు, అలాగే వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అలాగే అవమానం ఒకటి. ఆదాయ వ్యయాలన్నీ కూడా రెండు కూడా సమానంగా ఉన్నాయండి. కొద్దిగా సాధ్యమైనంత ఆదాయం పెంచుకొని ఖర్చు తగ్గించుకుంటే అన్ని పనులకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క లగ్నానికి ఈ యొక్క శని లగ్నంలోనే ఉండడం వల్ల గోచర రీత్యా శశ మహాపురుష యోగం అనే ఒక యోగం ఏర్పడింది. దానివల్ల స్టామినా, ఇమ్యూనిటీ ఇట్లాంటివి బాగా పెంపొందుతాయి. అలాగే దైవికమైనటువంటి బలము, శక్తి ఇట్లాంటివి పెంపొందుతుంది. దేహ దారుఢ్యం, దేహ దృఢత్వత కూడా పెంపొందే అవకాశాలు అధికంగా ఉంటాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తే కనుక వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశం ఉంటుంది. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ ఉంటే కనుక మీ మధ్య సంబంధ బాంధవ్యాలు బాగా పెరుగుపడతా పెరుగుతాయి. ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు సహాయకారిగా ఉపయోగపడే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క భార్యాభర్తల మధ్య కానీ, బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కానీ కొద్దిగా అండర్స్టాండింగ్ స్కిల్స్ బాగా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మాట తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా మెరుగుపడతాయి. సభలలో బాగా ప్రసంగించగలుగుతారు. మరియు సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడతాయి. మీ మాట తీరుతో పది మందిని మెప్పించగలుగుతారు. అలాగే వృత్తిపరంగా కూడా మంచి ఇంప్రూవ్మెంట్స్ ఉండే అవకాశం ఉంది. అలాగే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు మరియు మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ లభించే అవకాశం ఉంది. ఈ యొక్క ప్రమోషన్లు కూడా ధనపరమైన మరియు పొజిషన్ పరంగా కూడా రెండు పరాలుగా కూడా ప్రమోషన్స్ వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా వృత్తి ప స్థానం మీదకి ముఖ్యంగా బుధుడు కానీ అలాగే శుక్రుడు కానీ వృత్తి స్థానం మీదకి వచ్చినా, వృత్తి స్థానాన్ని చూసినా ఆ సమయంలో ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే శని, శుక్ర, బుధ మరియు రాహు దశలు, అంతర్దశలు నడిచినట్లయినా ఈ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉండి మంచి ఈ శుభత్వాన్ని ఇంకా ఎక్కువగా పొందగలుగుతారు. అలాగే ఈ యొక్క లగ్నం వాళ్ళు ముఖ్యంగా సెకండ్ హ్యాండ్ సేల్స్ మరియు ఎలక్ట్రికల్ గూడ్స్ మరియు ఆయిల్స్ మరియు పెట్రోల్ పంప్స్, మైనింగ్కి సంబంధించిన వృత్తులలో ఉండేవాళ్ళు ఈ వృత్తులలో రాణింపు అధికంగా ఉండే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే కనుక బాగా అభివృద్ధి కాగలుగుతారు. అలాగే ఐరన్కి సంబంధించిన వృత్తులు చేసే వాళ్ళకు కూడా ఆ వృత్తులలో రాణింపు అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే వెల్డింగ్ వర్క్స్ చేసేవాళ్ళు కూడా ఈ వృత్తుల్లో బాగా రాణించగలుగుతారు. అలాగే మెకానిక్స్ ఇట్లాంటి వాళ్ళు కూడా మంచి రాణింపు ఉండే అవకాశం ఉంది. అలాగే న్యాయవాదులు, అలాగే సినిమాకి సంబంధించినటువంటి కళాకారులు మరియు ఈ యొక్క వైద్య వృత్తి చేసేవాళ్ళు మరియు అలాగే ఈ అకౌంటెంట్స్ మరియు హెచ్ఆర్కి సంబంధించిన వా వృత్తిలో ఉండేవాళ్ళు, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ ఇట్లాంటి వాళ్ళు మరియు కవితలు రాసేవాళ్ళు, అలాగే లిరిసిస్టులు, అలాగే సినిమా కళాకారులు, అలాగే సంగీతం, సాహిత్యం మరియు ఇట్లాంటి వాటిల్లో ఉండేవాళ్ళు, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్కి సంబంధించిన వ్యాపారాలు చేసేవాళ్ళు మరియు అలాగే ఇన్స్ట్రుమెంట్స్ వాయించే వాళ్ళకు కూడా ఈ వృత్తులలో రాణింపు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే మీ ప్రతిభకి తగ్గ గుర్తింపు కూడా తొందరగా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకుంటే ఈ యొక్క శుభత్వాన్ని ఇంకా పొందగలుగుతారు. ముఖ్యంగా శని గోచర రీత్యా ఆల్రెడీ వృత్తి స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి బుధుడు కానీ శుక్రుడు కానీ ఆ ఆ యొక్క నాలుగు పదుల్లో వెళ్ళినా నాలుగు మరియు నాలుగు పదులను చూసినా ఈ యొక్క శుభ పరిణామాలు ఇంకా ఎక్కువగా పొందగలుగుతారు. అలాగే ఈ మహాదశలు శని శుక్ర బుధ రాహు దశలు కానీ అంతర్దశలు కానీ నడిచినా కానీ ఈ బెనిఫిట్లు ఇంకా ఎక్కువగా పొందగలుగుతారు. అలాగే మీకు వ్యక్తిగత జాతకంలో ముందుగా కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగిస్తారు. మంచి శుభ పరిణామాలని, అనుకూల ఫలితాలని ఇచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దైవికమైన బలం, శక్తి పెంపొందుతుంది. కుటుంబాభివృద్ధి, ధనాభివృద్ధి, ఆకస్మిక ధనప్రాప్తి, న్యాయ సంబంధమైన వ్యవహార సంబంధమైన విషయాల్లో అనుకూల ఫలితాలు, తీర్పులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక ధన ధనప్రాప్తి మరియు ఆకస్మికంగా అనుకోని వ్యవహారాలు కలిసి వచ్చి దానివల్ల మంచి జరిగే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా స్నేహపూరితమైన వాతావరణం పెంపొందే అవకాశం ఉంటుంది. ధన ధనపరంగా కూడా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంచే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే వ్యక్తిగత జాతకాల ముందుగా కనుక రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఈ పరిణామాలన్నీ కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో ఆచితూచి అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క కుంభ లగ్నానికి ఈ యొక్క మూడవ స్థానంలో గురువు సంచరించడం వల్ల మాటల్లో తడబాటు, కొద్దిగా మాట తీరు వల్ల ఇబ్బంది పడడం, సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన విభేదాలు, తండ్రి తండ్రి తరఫు వాళ్ళతో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, మరియు ధనపరమైన ఖర్చులు అధికంగా కావడం, మరియు పూర్వీకు సంబంధించిన ఆస్తుల వ్యవహారాలు కొద్దిగా స్వల్పంగా జాప్యం జరగడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వివాహ స్థానాన్ని గురువు చూడడం వల్ల వివాహం పరంగా కూడా స్వల్పమైన ఆలస్యం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క లాభస్థానాన్ని చూడడం వల్ల చేతి దాకా వచ్చి కొన్ని అవకాశాలు కూడా కొద్దిగా మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. చేతి దాకా ధనం వచ్చి కూడా కొద్దిగా అది వెనక్కి వెళ్ళడం, ఇలాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే వృషభ రాశిలోకి గురుగ్రహ మార్పు వల్ల స్వల్పంగా వాహన గండాలకి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో కనుక నాలుగో స్థానంలో కనుక పాపగ్రహాలు ఉన్నట్లయితే ఈ ప్రభావాలు ఇంకా అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క మే రెండు నుంచి గురుగ్రహ మార్పు వల్ల ఈ ప్రభావాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. వృత్తిపరంగా కూడా టెన్షన్లు, మానసిక ఒత్తిడి, చికాకులు ఇవి కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఎనిమిదవ స్థానం మీద కూడా గురువు పాప దృష్టి ఉండు ఉంటుండటం వల్ల కొద్దిగా న్యాయపరమైన వ్యవహారికపరమైన ఇబ్బందులు తలెత్తడం, కొద్దిగా మంచి చేసిన వేరే వాళ్ళకి చెడ్డగా అర్థమయ్యి దానివల్ల అవమానాలు పాలవడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే ఈ గురువు యొక్క పాప దృష్టి వృత్తి స్థానం మీద ఉండడం వల్ల వృత్తిపరంగా కూడా మానసికమైన ఒత్తిడి అధికంగా ఉండడం, ఏ స్థానం మీద కూడా పాప దృష్టి ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు, అనవసరమైన ప్రయాణాల వల్ల ధన నష్టం, మరియు వేరే వాళ్ళు అంటే అనవసరమైన వ్యక్తులకి స ధనపరంగా సహాయం చేయాల్సి రావడం, దానివల్ల ధన నష్టం ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వీసా, పాస్పోర్ట్ ఇలాంటివి మంజూరు కావడం విషయంలో జాప్యం జరగడము, అలాగే విదేశీ ప్రయత్నాలు చేసేవాళ్ళు కూడా ఈ ప్రయత్నాల్లో స్వల్పంగా ఆలస్యం అయ్యే అవకాశాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యక్తిగత జాతకంలో కనుక సూర్య, చంద్ర, కుజ, గురు, కేతు దశలు కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే కనుక కొన్ని కొన్ని ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా గవర్నమెంట్ జాబులు వచ్చే విషయంలో కొద్దిగా ఆలస్యం జరగడం, మరియు బంగారు ఆభరణాలు ఇట్లాంటివి కొద్దిగా తక్కువ రేటుకి అమ్మాల్సి రావడం, కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా భూములు కొనాలనుకుంటే కనుక అవి బంగారం అమ్మే భూములు కొనే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా తక్కువ డబ్బులు రావడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే కొద్దిగా బిల్డర్లు ఇలాంటి వాళ్ళు కూడా కొద్దిగా ఈ యొక్క కన్స్ట్రక్షన్స్ లేటుగా చేయడం, ఇట్లాంటి వాటి వల్ల కూడా కొద్దిగా అప్పు, వడ్డీలు ఇలాంటివి పెరగడం, దానివల్ల సతమతం అవ్వడం, ఇట్లాంటి సమస్యలు అధికంగా తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని మానసికమైన ఒత్తిడి, చికాకులు కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలుగా యోగించి లాభించే అవకాశమే ఉంది. అలాగే మీరు ఈ దోష ప్రభావం నుంచి బయటపడాలనుకుంటే కనుక ఎక్కువగా కూడా మీరు పార్వతీదేవి ఆరాధన, ఆ పార్వతీ అమ్మవారికి సంబంధించిన అర్చన ఇట్లాంటివి ఆచరించుకోవడం మంచిది. అలాగే దుర్గా స్తోత్ర పారాయణ, అలాగే దుర్గాదేవికి ఈ యొక్క మిశ్రీ నైవేద్యంగా సమర్పించి అది ప్రసాదం కింద స్వీకరించడం, దగ్గరలో కనుక గ్రామ దేవతల దేవాలయం కానీ, ఈ యొక్క దుర్గామాత దేవాలయం కానీ, పార్వతీమాత దేవాలయం కానీ ఉంటే కనుక అక్కడ ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకోవడం, శక్తి ఉన్న వాళ్ళ నేలార్చనకి ధనం కట్టినట్లయితే కనుక అన్ని పరాలకు కూడా మీ గోత్రనామాలతో అర్చన జరుగుతుంది కాబట్టి అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే శక్తి ఉన్నవాళ్ళు ఈ యొక్క శని శుక్రుకు ఈ రెండింటికి కూడా జపతర్పణ హోమాదులు ఆచరించుకోవడం మంచిది. ఒకవేళ తక్కువ శక్తి ఉన్నవాళ్ళు మాత్రం ఈ యొక్క శని శుక్రులకి యథాశక్తిగా హోమం చేయించుకుంటే కనుక అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క గురు కుజులకు సంబంధించిన అంటే శనగలు మరియు ఈ యొక్క కందులు రెండు కూడా బ్రాహ్మణులకి దానంగా ఇవ్వడం ఇలాంటివి ఆచరించుకోవడం మంచిది. ఒకవేళ దానం అలాగే బ్రాహ్మణులకు దానం ఇవ్వడం శక్తి లేని వాళ్ళు కనుక ఈ యొక్క రెండు కూడా బాగా ధాన్యాలు ఉడకబెట్టి ఆవుకి తినిపించడం, బెల్లంతో పాటు తినిపిస్తూ ఉండడం వల్ల దోష ప్రభావాలు తగ్గే అవకాశం ఉంది. అలాగే కుదిరినప్పుడల్లా కట్ చేసిన వెజిటబుల్స్ కానీ అలాగే ఆకుకూరలు ఇట్లాంటివి ఈ యొక్క ఆవుకు తినిపిస్తూ ఉండడం మంచిది. అలాగే కుదిరినప్పుడల్లా అన్నదానం చేయడము, అలాగే పేదవారికి కానీ అలాగే శక్తి లేని వాళ్ళకి తోచని విధంగా సహాయం చేయడం, వస్త్రదానం కానీ అలాగే దుప్పట్లు ఇలాంటివి దానంగా చేయడం వల్ల ఈ యొక్క దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ యొక్క పరిస్థితులు తొందరగా ఏర్పడి తొందరగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. శుభం.